హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను స్పెషల్ డబల్ కా మీఠా చేశానండి. చూడండి, సూపర్ టేస్ట్గా వచ్చింది. చూడండి, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంది అండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో, చాలా టేస్ట్గా కూడా వచ్చిందండి. చూడండి, చూడడానికే బాగుంది కదా. చూడండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దా దానికి కావాల్సినవి ఏంటో ఒకసారి చూద్దాం. చూడండి, కొన్ని అయితే మనమైతే బ్రెడ్ ముక్కలు తీసుకున్నామండి. ఒక ఫైవ్ సిక్స్ బ్రెడ్ ముక్కల్ని తీసుకోవాలి. నేనైతే స్లైడ్స్ కట్ చేయలేదండి, అలాగే వేసేసాను. తర్వాత ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. మనం తీసుకున్న బ్రెడ్ ముక్కల్ని మనకి ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేనైతే ఇలా కట్ చేసుకున్నాను. తర్వాత ఒక కడాయి తీసుకోవాలండి. అందులో కొంచెం ఆయిల్ పోసుకోవాలి, లేదా నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదా డాల్డా అయినా వేసుకోవచ్చు. మనకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు అండి. నేనైతే ఆయిలే వేసేసాను. తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో మనం కట్ చేసుకున్న బ్రెడ్ ముక్కలను అయితే వేసాను. చూడండి ఎలా వేస్తున్నానో. కొన్ని కొన్నిగా మనం వేసుకోవాలి బ్రెడ్ ముక్కల్ని. ఈ విధంగా నేనైతే వేసాను. ఇలా అన్ని బ్రెడ్ ముక్కల్ని అయితే వేసాను. తర్వాతకి మనం ఆ వేసిన బ్రెడ్ ముక్కల్ని ఒకసారి అలా మిక్స్ చేసుకోవాలి. మనం ఇలా ఫ్రై చేసుకోవాలి ఆ బ్రెడ్ ముక్కల్ని ఈ విధంగా. చూడండి, నేనైతే ఈ విధంగా మిక్స్ చేస్తున్నాను. మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కల్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నేనైతే అలా ఫ్రై చేసుకున్నాను అన్నీ. చూడండి, ఆల్మోస్ట్ అన్నీ గోల్డ్ కలర్ వచ్చాయండి. చూడండి, ఇలా గోల్డ్ కలర్ వచ్చాయి. తర్వాతకి మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గోల్డ్ కలర్ వచ్చాయండి. ఇలా మనం ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న ముక్కల్ని మనం ఒక ప్లేట్లో తీసుకోవాలి. తర్వాత అదే కడాయిలో కొన్ని వాటర్ పోసుకోవాలండి. చూడండి, మన క్వాంటిటీ బట్టి, మన బ్రెడ్ ముక్కల్ని బట్టి మనం వాటర్ పోసుకోవాలి. నేనైతే కొన్ని యాడ్ చేశాను వాటర్. అందులో సరిపడా మనకు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే షుగర్ ఎక్కువ, తక్కువ కావాలి అనుకుంటే షుగర్ తక్కువగా షుగర్ యాడ్ చేసుకోవాలండి. ఆ వాటర్లో మిక్స్ చేసుకోవాలి షుగర్ని. చూడండి, నేనైతే కొంచెం అయితే వేసాను షుగర్, సరిపడా వేసుకోవాలి. తర్వాత షుగర్ మొత్తం కరిగిపోయే వరకు మనం మిక్స్ చేస్తూనే ఉండాలి. చూడండి ఈ విధంగా.
షుగర్ మొత్తం కరిగిపోవాలండి. మనం పాకం అంటాం కదా, అదే విధంగా రావాలి. షుగర్ మొత్తం కరిగిపోవాలి ఆ వాటర్లో. అప్పటి వరకు మనం అలాగే మిక్స్ చేస్తూ ఉండాలి. చూడండి, ఆల్మోస్ట్ షుగర్ అయితే కరిగిపోయింది. చూడండి, మొత్తం కరిగిపోయింది షుగర్. ఈ విధంగా కరిగిపోయే వరకు మనం మిక్స్ చేస్తూనే ఉండాలి. మొత్తం కరిగిపోవాలండి. మనం మంచి చిక్కగా అయినా లేక కొంచెం లాత పాకంలాగా రావాలి అండి. చూడండి, ఈ విధంగా రావాలి. వాటర్ అనేది ఇలా బాయిల్ అవ్వాలి. తర్వాత మనం వేయించుకున్న బ్రెడ్ ముక్కల్ని ఆ పాకంలో వేసేయాలండి. కొన్ని కొన్నిగా అందులో వేసేయాలి. చూడండి, ఈ విధంగా నేనైతే కొన్ని కొన్ని యాడ్ చేస్తున్నాను అందులో. చూడండి ఎలా వేస్తున్నాను. మనం వేయించుకున్న బ్రెడ్ ముక్కల్ని మనం పాకం పట్టిన షుగర్ యాడ్ చేసుకున్నాం కదా, ఆ పాకం పట్టిన దాంట్లో బ్రెడ్ ముక్కల్ని వేసేయాలి. తర్వాత ఈ విధంగా కలబెట్టాలి. నిదానంగా స్లోగా కలబెట్టాలండి, లేదంటే ఆ బ్రెడ్ ముక్కలు మొత్తం విరిగిపోతాయి. విరిగిపోయి మనకు మొత్తం ముద్దగా అయిపోతాయండి. అలా కాకుండా మనం స్లోగా నిదానంగా కలబెట్టాలి. ఈ విధంగా చూడండి. తర్వాత నేను కొన్ని అందులో పాలు యాడ్ చేస్తానండి. మిల్క్ కొంచెం టేస్ట్ బాగుంటుందండి పాలు వేస్తే, అందుకే నేను కొన్ని యాడ్ చేశాను. చూడండి, బాగా కలబెడతలేను, కొంచెం లైట్గా మిక్స్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా మనం బాగా కలబెడితే మొత్తం మెత్తగా అయిపోతాయండి. అలా కాకుండా మనం నిదానంగా ఇలా కలబెట్టుకోవాలి. అది ఫ్రై అయ్యే వరకు మంచి నిదానంగా కలబెట్టాలి అండి. చూడండి, ఈ విధంగా చూడండి ఎలా ఉడుకుతుందో. ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి డబుల్ కా మీఠా. చూడండి, రెడీ అయిపోయింది. చూడండి ఎలా ఉందో, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇక మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే అయిపోతుంది. చూడండి, మంచిగా ఉడుకుతుంది ఆ పాలల్లో. చూడండి, రెడీ, డబుల్ కా మీఠా రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. నేను ఒక ఒక కటోరాలోకి అయితే తీసుకున్నానండి, ఒక బౌల్లోకి. చూడండి ఎంత బాగుందో. చూడండి, నోటిలో వేసుకుంటే కరిగిపోతుందండి. చూడడానికే బాగుంది కదా, ఎంత నీట్గా వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో. ఇలాగే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో నచ్చింది అను అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.